మా హస్బెండ్ ఎందుకో చాలా ఫీల్ అవుతున్నారు, ఎందుకో కనుక్కుందాం రండి. కనుక్కుంటాను చూడండి. కన్నా ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు ఫీల్ అవుతున్నావు? ఏమైంది? ఉం? ఏమైందమ్మా? ఉం? ఏమైంది చెప్పు.
బిగ్ బాస్లో శ్రీజని ఎలిమినేట్ చేసేసారు.
పర్లే. బిగ్ బాస్ లో
శ్రీజని ఎలిమినేట్ చేసేసారు.
శ్రీజని
ఎలిమినేట్ చేసేసారు.
శ్రీజని ఎలిమినేట్ చేశారా? బిగ్ బాస్ లో శ్రీజని ఎలిమినేట్ చేస్తే మీరెందుకు ఏడుస్తున్నారు?
నేను ఓట్లు వేసాను, ఐదు ఓట్లు వేసాను దానికి.
నేనేదో ఎలిమినేట్ అయిపోయినట్టు. ఆ, ఐదు ఓట్లు వేసాం. ఐదు ఓట్లు వేస్తే గెలవాలి, ఉండిపోవాలి బిగ్ బాస్ లో, వెళ్ళకూడదా? బిగ్ బాస్ శ్రీజ గురించి ఏడుస్తున్నామా శ్రీవారు గారు? శ్రీజ మీద ఎంత అభిమానం పెంచుకున్నారో.